Ramu, ఇప్పుడు ఎవరి దగ్గర నీకు నీ ఫేవరెట్ ఆర్టిస్ట్, హీరోలు హీరోయిన్లు అనను, నీకు ఇన్స్పైర్ చేసిన ఆర్టిస్ట్ ఎవరు? నువ్వు సినిమాల్లోకి రావడానికి ఒక పర్సన్ ఎవరో ఉండుంటారు కదా ఐడియల్లీ.
నాకు అంటే ఇన్స్పైర్ అంటే నాకు ఒకటే అన్న, అంటే మన కుటుంబాన్ని ప్రేమిస్తూ కష్టాన్ని నమ్ముకొని బాధ్యతాయుతంగా పైకి వచ్చిన ప్రతి ఒక్కరు నాకు ఇష్టం.
చాలా డిప్లొమాటిక్ ఆన్సర్ ఇది.
చాలా డిప్లొమేటిక్ అది చెప్తున్నాను కదా, అంటే మనం ఏదైనా సరే మనం అన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు రాగలగాలి అనేది నాకు ఇష్టం.
Yeah, of course.
కష్టంతో ఇప్పుడు for example Ram Charan sir ఉండు, megastar chiranjeevi గారు ఒక బాధ్యత ఇచ్చారు, నేను megastar ఎదగలిగాను అంటే నెక్స్ట్ మళ్ళీ మీరు బాధ్యత తీసుకుని దానికి మించి మీరు ఆన్సర్ ఇవ్వగలగాలి. ఆ బాధ్యతలో ఇంకెంత పెద్ద బాధ్యత, యాజ్ ఏ ఆర్టిస్ట్కి ప్రూవ్ కావాలి, యాజ్ ఏ ప్రతి చోట రిసీవింగ్ ఉంటుంది, వెల్కమింగ్ ఉంటుంది, మాట్లాడి ఉంటుంది, ప్రతి చోట అచీవ్ చేయగలగాలి.
అది ఇంకా పెద్ద బాధ్యత, ఇంకా చాలా అది.
అంటే ఆ సామర్థ్యాన్ని సంపాదించుకోగలగాలి, అంతే క్రమశిక్షణతో ఉండగలగాలి, ఆ బాధ్యతని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళగలగాలి.
కరెక్ట్.
అట్లే అల్లు అర్జున్ సార్ ఉంటారు ఫర్ ఎగ్జాంపుల్, వారికి ఒక అవకాశం వచ్చింది, ఆ అవకాశాన్ని 10 విధాలుగా మనం నెక్స్ట్ జనరేషన్కి మనం ఎంత ఎగ్జాంపుల్గా మిగలాలని కష్టంతో ఎంతో హార్డ్ వర్క్ చేసి మనం ఎంత హిస్టరీ క్రియేట్ చేస్తున్నాం అని. అట్లా నేను megastar chiranjeevi గారిని చాలా అభిమానిస్తాను. అలాగని దూరం నుంచి చూసినా తప్పితే దగ్గరికి వెళ్ళి ఎప్పుడు కలవలేదు సార్ని. దీనికి ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే ఇదే అమ్మరాజ్యంలో కడప బిడ్డలు మూవీ. అప్పుడు తెల్లారి సాంగ్ షూట్ అన్న, రేపు సాంగ్ షూటింగ్ అన్నప్పుడు కోరియోగ్రాఫర్ చాలా పెద్ద కోరియోగ్రాఫర్ అన్న ఆలోచనలు ఉంటాయి. ఏదో కారణంగా కోరియోగ్రాఫరు లేకపోవడం వల్ల రేపు పొద్దున్నే సాంగ్ షూటు, ఈ డైరెక్టర్ గారు వస్తారు మీతో పాటు అని చెప్పి మంజు అన్నని ఇచ్చారు నాకు. అనేసరికి నాకు టెన్షన్ పట్టింది, మొత్తం చెమటలు పట్టారు. రేపు పొద్దున్న సాంగ్ షూటు అసలు ఏం జరుగుతుందో తెలియదు, సాంగ్కి ఎలా ఎలా డ్యాన్స్ ఎలా వేయాలో తెలియదు, నాకు మాత్రం అసలు నిద్ర పట్టలేదు. కట్ చేస్తే లొకేషన్కి వెళ్ళిన తర్వాత బాధపడుతూ ఈ సాంగ్ ఎలా చేయాలి, ఇది హిస్టరీలో ఉంటుంది, లైఫ్ లాంగ్ ఉంటుంది, ఎవరు కనిపించారు నేను కనిపిస్తా, అక్కడ రాంగ్ ఏందనుకో నాకు చాలా ఇబ్బంది వద్ది అనుకున్నప్పుడు నేను ఆలోచించుకుంటే నాకు megastar chiranjeevi గారు గుర్తుకొచ్చారు. అవును కదా, ఇండస్ట్రీ పెద్ద megastar chiranjeevi గారు అంటే కష్టపడి పైకి వచ్చింది. సార్ గుర్తుకొచ్చి సార్ ఆలోచనలు సార్ స్టెప్స్ నా మైండ్లో మెదిలాయి. అంటే కష్టాలు ఉంటే చాలామంది సామాన్యులకు దేవుడు గుర్తుకొచ్చినట్టుగా ఇండస్ట్రీలో ఎవరైనా ఉంటే వారికి ఏదైనా కష్టం వస్తే సడన్గా చిరంజీవి గారు గుర్తుకొస్తారు, ఎందుకంటే వారు పడ్డ కష్టంతో పోల్చుకుంటే మనదెంత అన్నట్టుగా. ఆ ఆలోచనలో భాగంగానే వెంటనే నాకు megastar chiranjeevi సార్ గుర్తుకొచ్చి వారి స్టెప్ నాకు గుర్తుకొచ్చిందన్న, ఆ స్టెప్ని ఆ సాంగ్లో పెట్టామన్నమాట. అది ఎవరికి తెలియదు. ఆ సాంగ్ కూడా ఎలా చేసామో చెప్తానా ఒకసారి చూడండి. నేను ఆ సాంగ్ చేసినప్పుడు అది నేనే కే పాల్ అని అన్నప్పుడు కే ఏ ఏ పాల్ పాల్ కే ఏ ఏ పాల్ పాల్ అని ఇలా వెళ్ళటం,
సూపర్.
వెంటనే మా బౌన్సర్స్ వచ్చి ఎత్తుకొని వెళ్ళటం. ఆ సాంగ్ చేసిన తర్వాత నాకు megastar chiranjeevi సార్ నాకు ఎంత ప్లస్ అనిపించిందంటే ఆ రోజు ఒకవేళ ఆలోచన రాకపోతే ఆ సాంగ్ కూడా అంత హిట్ కాకపో అనిపించిందండి. మీరు కూడా చూసే ఉంటారు, నిజంగా బాగుంటే ఎంకరేజ్ చేయండి. నాకు ఆ టైంలో అంతకుమించి ఆలోచన రాలేదు. రావటం వల్ల నాకు కొంచెం ఆ రోజు నాకు చాలా బలం అనిపించింది, చాలా ధైర్యం అనిపించింది. చిరంజీవి గారు మనకు ముందు ఎక్కడ ఉండకపోవచ్చు కానీ చిరంజీవి గారి ఆదర్శంతో ఎంతోమందికి బలాన్ని ఇచ్చారని నేను ఎగ్జాంపుల్ చెప్పగలుగుతున్నాను.